తక్కువ ధరలో కారుకి షెడ్ ఎలా వేయాలో ఇది చూసి నేర్చుకోండి. ఇగో
అనా
ఇది ఖాళీ జాగా, ఖాళీ జాగాలో ఈ షెడ్ వేసిర్రు.
ఓకేనా? అవసరం లేదా? ఏ పట్టపోతే చింపుతుంది గాలికి, గట్టి పెట్టాలి.
ఏడిపోదాం.
అరే చినుగుతుంది గారా అట్లుంటే గాలి వస్తే.
చింత పండు నాకు అందదు. ఉండే పండు మన గాలికి పోతే పోతే కట్టి పెట్టాలి.
ఏం పోదు, ఒక్క పడుతుంది.
బావా ఎంత ఖర్చు వచ్చింది బావా షెడ్కి?
ఏడు వందల యాభై, మూడు వందల యాభై, ఐదు వందల యాభై
దేనికి ఏడు వందల యాభై అయింది, దేనికి ఐదు వందల యాభై అయింది?
లెక్క లెక్క. కర్రలు వచ్చిన ఫస్ట్
కర్రలకి ఎంత అయింది?
ఏడు కర్రలు కదా బొంగులు పండు. ఆ ఫస్ట్ ఐదు మూడు ఏడు
మొత్తం ఏడు ఏడు
ఏడు కర్రలా?
ఏడు వందలు ఎన్ని?
బొంగులు.
ఏడు వందలు ఏడు పన్నెండు
మొత్తం కర్రలకి ఎంత అయింది, పట్టకి ఎంత అయింది,
ఎనిమిది వందలు.
పట్టకు
మీకు మీ కూలి ఎంత అయింది?
కూలీం లేదు, అభిమానంతో ఇస్తున్నాం అని చెప్తాం.
అభిమానంతో
అది చెప్పొద్దా, అభిమానం అని చెప్పాలి.
దేవుని దయ,
అభిమానం అనాలి.
ఇప్పుడు ఎంత వచ్చింది ఖర్చు ఫైనల్గా?
దేవుని దయ అది.
ఒక్క నిమిషం పండు, నువ్వు నా టెన్షన్ పెట్టకు, లెక్క చేసుకొని
సరే చెప్పు, లెక్క చెప్పు.
చేసుకోలే. కానీ
బిల్లు పాస్ కావాలిగా.
మరి ఏడు వందల యాభై ప్లస్ మూడు వందలు ప్లస్ ఐదు వందల యాభై ప్లస్ పురుకోసులు ఇరవై నలభై యాక్సిడెంట్ డెబ్బై డెబ్బై అంతే.
పురుకోసలకు నలభై, ఎక్సెల్ బేట్కి ఇరవై, డెబ్బై. అదేమవుతుంది అన్న అసలు?
అమ్మమ్మో ఐదు బొంగులు కాదు, ఏడు వందలు ఏడు వందల పద్నాలుగు ఎనిమిది వందల నలభై
బొంగులు ఐదు, ఎనిమిది వందల నలభై, వెయ్యి వేద్దాం రౌండ్ ఫిగర్.
అట్లా
లెక్క లెక్కే ఉంటుంది.
రెండు వేల ఐదు వందల పది రూపాయలు.
రెండు వేల ఒక వంద రెండు వేల ఐదు వందల పది రూపాయల మొత్తం ఖర్చా?
నాకు అంతే. పట్టకు ఎంత?
పట్టకు పదిహేను వందలు, పట్ట ఇటు వేయాలి
పట్టేయాల మరి ఇలా?
మరి అది ఏమేస్తారు?
మరి అదే ఎలాగా?
నాలుగు వేలు.
నాలుగు వేలు.
మొత్తం నాలుగు వేలు ఖర్చు అయిందా? రేకుల షెడ్ ఒకటి ఉంది ఇంకో రెండు వేలు వేసుకుంటే.
ఏహే ఒక రేకు ఎంత? పదిహేను వందలు పదహారు వందలు.
సెకండ్ హ్యాండ్ రేకులు పట్టుకురాకూడదు
సెకండ్ హ్యాండ్ రేకులకైనా తక్కువ వస్తుంది.
సెకండ్ హ్యాండ్
నీకు ఒక రేకు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు ఉంది.
దీనికి ఏమైందన్న?
అంతేనా? ఏ మంచిగా ఉందిరా, బాగైంది.
పద్దెనిమిది పద్దెనిమిది వందలలో నీకు ఏంది మళ్ళీ దానికి ఇనుప సామాన్ కావాలి, ఎల్లింగ్ కూడా కావాలి,
ఓళ్ళు పెట్టేటోడు
ఓలు పెడుతుడు కావాలి.
అంతేనా?
వెంకటేష్ దీనికి కొంచెం పై కట్టబెత్తామే.
ఆ కిందే గుంజరు,
ఏం చివరి పెంచారా మీరు? అటు అటు గుంజి పండు పండు
వీళ్ళు బుడ్డ గుడిసె, ఇల్లు బుడ్డోళ్ళకి బుడ్డ గుడిసె.
అని కిందికి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్. అటు లెవెల్ కట్టినా పండు లెవెల్
ఈ కుర్చీ బాజలేదు ఒక కాలు.
బాగా పడ్డా ఏం కాదు పాటు.
బాగా నేను పట్టుకుంటా బావా, నా మీద అయితే పడకు.
వినయ్ ఏడాడ చెప్పు పండు, ఏడపక్కు చెప్పు గినా.
ఇక్కడ నువ్వేమనట్లే.
ఆహా ఉట్టిగా సపోర్ట్ చేస్తా పండు.
వాడు పొద్దు నుంచి బాగా దీనికి ఏదో సెట్ అయింది.
పండు
ఇది కర్ర కావాలా?
వెంకటేష్ ఇటుకలు చూడ అయితే కష్టజీవులు.
తాడి పెట్టి అట్టే అట్టే కట్టేద్దాం.
ఆడోటి ఆడోటి గట్టిగా
ఏడాడు ఉంది చెప్పు.
శివ శివ ఉయ్యాలో. మన పని అదే అవుతుంది పండు.
రైట్ రైట్. వాటర్ ఉంటే అమ్మ ఆయన కాదు చూడాలి.
పోతే ఉండ ఏ వాళ్ళు ఉన్నా కాడ
ఇంకోటి ఇంకేమైనా చూడు.
వాళ్ళు చెప్తే చూసుడే.
అవతల పడ్డట్టున్నా షాకీదిగా నేను అన్ననే ఫోకస్ చేయాలి. ఆయనే
ఈయన కర్త కర్మక్రియ.
పండు ఇంకేం పండుగ ఈరోడు ఆడోడు వేసినా ఇంకేడన్నా లుద్దుందా?
ఇది గాడ గుంజి కట్టాలి బావ.
చాకేదా?
ఏడా? ఈయన
దాని మీద
ఈయన
ఇదేనా? ఓకే.
పండు ఈయన లుద్ది
అన్నే దిగనా అన్న?
లుద్ది ఆడ చెప్పు. ఈయనేగా?
అన్నే. అది కాదు, ఆడ తాడు కట్టిన విప్పేసి దాని మీద అంగది ఇది ఇది ఇప్పు, ఇది ఈ తాడు కోసి దీని మీద అంగది ఆడ లొంట లెక్క అయింది, నీళ్ళు పోతుంది
ఏది ఇది ఇప్పి కోసి చెప్పు. ఇది నా ఇది పెట్టినా పండు సరిపోదా?
పెట్టినా అది ఉండదు బాగా పోది.
తాడితో ఉన్నది పోగాలి ఇప్పుడు గుడిసె మొత్తం.
లేదు
వాళ్ళు ఫస్ట్ నుంచి అవుతుంది.
గిది గిది గిదే బావ నువ్వు అన్నట్టు చేస్తావు అది.
ఇదా
దూరంగా ఉండరే, మీద పడగాలి
ఏ ఎవరు బయట ఉన్నారు పిల్లలు.
చాలా
లాస్ట్కే.
ఇది దీని మీద అంగ తీసే ఈ పట్ట మొత్తం దీని మీద అంగ బావ.
దీని మీద
పైన
నువ్వు
కొంచెం ముందర.
సరిపోతుంది కిరణ్. సార్ బరోబర్ సరిపోయింది. ఇక ఇంకో తక్కువ అదే కాదు, ఆరు ఫీట్లు ఉంది.
సక్సెస్ఫుల్గా షెడ్ కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఇలాంటి ఖాళీ జాగుంటే ఇట్లా షెడ్ వేసుకోండి. షెడ్ మాత్రం సూపర్గా వేశారు మా తమ్ముళ్ళు, మా అన్నలు అందరు కలిసి, మా బావ కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.